చిత్తూరు జిల్లాలో ఒక ఘరానా మోసం వెలుగు చూసింది. లిల్లీ యాప్ పేరుతో ఈ మోసం చేశారు. డబ్బు ఆశ చూపించి నిలువునా ముంచేశారు మోసగాళ్ళు. డబ్బులు ఎక్కువ వస్తాయని ఆశపడి లక్షల్లో డిపాజిట్ చేశారు బాధితులు. చైన్ లింక్ ద్వారా భారీగా డిపాజిట్ చేశారు. అయితే ఒక్కసారిగా బోర్డు తిప్పేసింది online marketing app Lilly app నిర్వాహకులు. ఆ నిర్వాహకురాలు నౌహీరాని అదుపులోకి తీసుకున్న ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఈ యాప్ ఓపెన్ చేయగానే ఇక్కడ హోమ్ పేజ్ వస్తుంది. ఇది ప్రోడక్ట్ అంటే ఇక్కడ మనం ఈ దీంట్లో అయితే డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి. అంటే రెండు వేల ఐదు వందలు ఇన్వెస్ట్ చేస్తే రెండు వేల ఐదు వందలు వస్తాయి వన్ డేలో. పర్ వన్ డేలో రెండు వేల ఐదు వందలు వస్తాయి. ఇలాంటివి సమ్ ల్యాక్స్లో కూడా ఉన్నాయి. అలాగే దీంట్లో ల్యాక్స్లో one lakh sixty three thousand invest చేస్తే one lakh sixty three thousand అంటే అంతకంత డబుల్ అమౌంట్ మనకు వస్తుంది వన్ డేలోనే. ఇది ఫిఫ్టీ త్రీ డేస్. ఒక్కొక్క ప్రోడక్ట్ ఒకటొకలాగా ఉంటుంది టైమింగు అంతా. ఇది ప్రోడక్ట్ పర్చేస్ చేసిండేది, కానీ అమౌంట్ మాత్రం వ్యాలెట్లోనే అమౌంట్ పడలేదు. కేవలం విత్డ్రా ఇరవై తొమ్మిది వేలు వేస్తే పద్దెనిమిది వేలు మాత్రమే ఇచ్చారు. అందులో మళ్ళీ జిఎస్టీ ఒకటి కట్ అయి ఉంటుంది. ఇది దాదాపు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి రన్ అవుతుంది.
యాప్ పేరు లిల్లీ యాప్. పుంగనూరు, మదనపల్లిలో ఆఫీసును మొదలుపెట్టారు. జాయినింగ్ ఫీజుగా ఐదు వందల నలభై రూపాయలు కట్టాలి. ఆ తర్వాత ఎంత డిపాజిట్ చేస్తే దానికి రెట్టింపు డబ్బు మీ ఖాతాలో జమ అవుతుంది అంటూ ప్రచారం మొదలుపెట్టారు. ఇంకేముంది, అత్యాశతో భారీగా డిపాజిట్ చేశారు. ముందుగా చేరిన సభ్యులు కొందరికి డబ్బులు రావడంతో ఇక వాళ్ళ కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులతో కూడా డబ్బు కట్టించారు. సో చైన్ లింక్ ద్వారా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే కాకుండా కర్ణాటకకు చెందిన వారు కూడా డబ్బులు కట్టారు. ఇందులో
లిల్లీ అనే కంపెనీతో అయితే మేము కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఆఫీస్ అయితే పుంగనూరులో ఆఫీస్ పెట్టినారు. దాని తరపున అయితే చాలా వాట్సాప్ గ్రూప్స్ అయితే ఉంది. ఆమె అమెరికన్ కంపెనీ అనేసి పెట్టడం వల్ల సరే మేము అమౌంట్ అయితే ఇంత పే చేసుకొని వచ్చినాము. ఫస్ట్లో వచ్చి వేసిన అమౌంట్ అయితే మొత్తం వచ్చేసింది. ఇప్పుడు లాస్ట్కి అయితే లక్ష ఇరవై వేలు వేసినామండి, అది రూపాయి కూడా రాలేదు. వాళ్ళు చూస్తే ఇప్పుడు యాప్ అయితే ఇంకా కూడా రన్నింగ్లోనే ఉంది, కానీ మాకు అమౌంట్ అయితే రావట్లేదు. వాళ్ళని వచ్చి ఇక్కడ పుంగనూరు పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇస్తామని వస్తే వాళ్ళు సమంగా రెస్పాన్స్ కూడా కాలేదు. వాళ్ళనేమో లోపల పెట్టుకున్నారు. ఆమెతో మాట్లాడతామంటే కూడా వాళ్ళైతే బయట పంపించట్లేదు వాళ్ళు.
పుంగనూరులో అన్ని జగాల్లో ఒక త్రీ బ్రాంచ్ బ్రాంచెస్ పెట్టిండారు. బ్రాంచెస్లో అన్ని ఆఫీసర్స్ని పెట్టిండారు, అడ్మిన్స్ని పెట్టిండారు, అన్నీ కరెక్ట్గా చేసిండారు. బట్ అమౌంట్ అందరిది తినేసిండారు, అమౌంట్ ఎవరిది రాలేదు. విత్డ్రాలు స్టాప్ అయిండాయి, అన్నీ స్టాప్ అయింది. ఒక్కొక్కరు వచ్చి ఎయిట్ ఎయిట్ ల్యాక్స్ వేసిండారు, సెవెన్ ల్యాక్స్ వేసిండారు, అందరూ అట్లా వేస్తూ ఉండారు. బట్ అమౌంట్ అయితే ఎవరికి రాలేదు. ఎవరు లిల్లీ యాప్లో వేయదండి అమౌంట్.
ఉన్నట్టుండి ఒక్కసారిగా యాప్ నిర్వాహకులు సైలెంట్ అయిపోయారు. ఖాతాలోకి డబ్బులు రావడం లేదు. దీంతో మోసపోయామని తెలుసుకున్న డిపాజిటర్లు లిల్లీ యాప్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఆందోళనకు దిగారు. బాధితుల ఫిర్యాదు మేరకు లిల్లీ యాప్ ఆఫీస్ నిర్వాహకురాలు నౌహీరాని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
పట్టణం నందు ఒక సైబర్ క్రైమ్ రిపోర్ట్ అయిన పోలీస్ స్టేషన్ నందు ఒకటి లిల్లీ యాప్ అనేది ఒక ఆన్లైన్లో పోలీస్ కేసు నమోదు చేసినాము. దీనిపై దర్యాప్తు కొనసాగుతుంది. ఒక ఒక అమ్మాయిని నవాజ్ అలీ అనే అతను ఫిర్యాదు మేరకు నౌహీరా అనే ఆమె నిందించారు. నౌహీరా అనే ఆమెను విచారిస్తున్నారు.